పాజిటివ్గా హ్యాపీగా ఉన్నారు. కానీ రోజా గారు ఆనెస్ట్గా మీరు ఒక అద్భుతమైన అంటే క్వీన్ ఆఫ్ గ్లామర్గా ఏలిన ఒక ఫేజ్ ఉండేది. ఆ తర్వాత అన్ని కష్టాలు రాజకీయాల్లోకి వచ్చాక మిమ్మల్ని రకరకాల మాటలు అన్నారు, మీరు అవమానాలు పడ్డారు. మీరు మీ మీ గురించి ఎవరిని అడిగినా కూడా ఇదే అంటారు, చాలా స్ట్రగుల్ అయ్యి అట్ the same time దులుపుకుంటూ పాజిటివ్గా ఉండి బయటకు వెళ్ళారు.
పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదంటారు.
అది
సో నాకు బలమైన సపోర్టు ఫస్ట్ నా ఫాదర్ ఉన్నారు, తర్వాత నా హస్బెండ్, నా బ్రదర్స్. సో వాళ్ళు ఎప్పుడూ కూడా నన్ను ఏమంటారు, నన్ను మోటివేట్ చేస్తూ ఉంటారు. సో మనకి అదే నువ్వు హీరోయిన్గా సంపాదించిందంతా పెట్టి బిజినెస్ చేసుకుంటూ హ్యాపీగా ఉంటే ఏం చేస్తుంటావు, కిట్టి పార్టీలకు అనుకుంటూ తిరుక్కుంటూ జాలీగా ఉంటావు. ఇప్పుడు చూడు కష్టపడుతున్నావు కాబట్టి కష్టం విలువ తెలుస్తుంది. సో దీంట్లో సక్సెస్ అవ్వాలి అంటే నా మొండితనం ఉంటుంది. ఎవరైనా నువ్వు ఇది చేయలేవు అంటే నేను అది చేసి చూపిస్తా. సో హీరోయిన్ కాలేవు అంటే నువ్వు అయ్యావు, పొలిటీషియన్ కాలేవు అంటే మినిస్టర్ కూడా అయ్యావు.
అవును
సో నీకు ఆ కసి అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఒక కష్టంలో నుంచి వస్తుంది.
అవును
సో దేవుడు ఏది చేసినా నీ మంచి కోసమే చేస్తాడు. ఆ పాజిటివ్ థింకింగ్తో ఉండు, లైఫ్లో నువ్వు అన్నీ సక్సెస్ఫుల్గా ముందుకు చూస్తావు అన్నారు. ఇప్పుడు అదే జరుగుతుంది నాకు. సో నేను ఇండస్ట్రీ నాకు సంబంధం లేదు, ఎందుకు ఇండస్ట్రీకి వెళ్ళాను అనుకుంటే ఇప్పుడు ఆలోచిస్తాను, ఓకే నేను పాలిటిక్స్లో సక్సెస్ అవ్వటానికి దేవుడు నన్ను అటు పంపించాడేమో. ఎందుకంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేని ఫ్యామిలీ, ఓసీ ఫ్యామిలీ, రిజర్వేషన్స్ ఉండవు కదా ఓసీకి.
అవును.
పొలిటికల్గా ఎవరైనా ఉంటేనే నేను రాగలను, మా ఫాదరు మా బ్రదర్. అట్లా లేకుండా నేను ఈరోజు రెండు సార్లు ఓడిపోయి మళ్ళీ సీటు తెచ్చుకొని రెండు సార్లు గెలవటం అనేది మామూలు విషయం కాదు. సో దానికి నా ఇమేజ్ నాకు ప్లస్ పాయింట్ అయింది.
బాగా ప్లస్ పాయింట్ అది.
దానికోసమే నేను ఇండస్ట్రీకి పంపించాడేమో దేవుడు. అంటే నా జర్నీ చూసారా ఎలా వచ్చింది, ఎలా వెళ్తుంది.
అవును,
సో ఏది జరిగినా మన మంచికే. దేవుడు మనం ఏదో ఒకటి అడుగుతాం కానీ మనకు రావాల్సినవి ఎన్నో ఉంటాయి, అది దేవుడికి తెలుసు. అందుకే భగవంతుని కోరు కోరుకుంటాను, నాకు ఏది మంచిదో అది చేయండి అని కోరుతాను తప్ప నాకు ఇది కావాలని కోరను.
అదే ఈజియెస్ట్
ఎందుకంటే మనం ఒకటే అడుగుతాం మేము, ఆయన నాలుగు ఇవ్వాలనుకుంటాడేమో, మనం ఎందుకు ఒకటి అడిగి మూడు వదులుకోవటం.
అంతేగా.
సో నాకు ఏది మంచిదో అది మీరే ఇవ్వండి అంటే సరిపోతుంది కదా.
రోజా గారు సూటిగా మిమ్మల్ని నానా మాటలు అన్నప్పుడు మిమ్మల్ని ఐరన్ లెగ్ అన్నారు. మీరు చెప్పండి, ఎవరు ఐరన్ లెగ్ ప్రస్తుతం పాలిటిక్స్లో?
ఐరన్ లేడీ అంటున్నారు ఇప్పుడు.
అవును, బట్ అది of course golden iron lady with golden heart.
అది ఎప్పుడు అంటే కాయలున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు అని పెద్దలు అంటారు కదా, అది. సో ఈ అమ్మాయి రాజశేఖర రెడ్డి గారిని కలిసింది, ఈ అమ్మాయి ఎక్కడ ఎదిగిపోతుందో అన్న భయంతో త తల్లడిల్లిపోతున్న తెలుగుదేశానికి సడన్గా వైఎస్ఆర్ గారి మరణము వాళ్ళు రాజకీయంగా వాడుకోవాలి, నన్ను దెబ్బ కొట్టాలి, నన్ను ఎదగకుండా ఇంటికి పంపించాలన్న ఆలోచనతో వాళ్ళ ఆఫీస్ నుంచే మెసేజెస్ వెళ్ళాయి, ఈ ఐరన్ లెగ్ అనేది. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఇట్లయింది అట్లయింది. మరి చంద్రబాబు నాయుడు దగ్గర నేను నైన్టీన్ నైంటీ నైన్లో ఎలక్షన్ డైరెక్ట్గా ఫేస్ చేసినప్పుడు నేను ప్రచారం చేస్తే మా నన్ను పాలిటిక్స్లో తీసుకొచ్చిన శివప్రసాద్ గారు ఎమ్మెల్యే మినిస్టర్ అయ్యాడు, ఈయన సీఎం అయ్యాడు.
మరి నేను ఎలా ఐరన్ లెగ్ అవుతాను? నేను ఇంటర్వ్యూలో కూడా చెప్పాను.
ఉమ్.
సో వాళ్ళు ఏదో మనం పైకి ఎదగకూడదు అన్న ఆలోచనతో అలాంటి పిచ్చి వేషాలు వేస్తున్నారు. ఇంకొకరు ఇంకొకరు అయితే అవి నమ్మి ఉంటారేమో కానీ జగన్ గారి కుటుంబం నాకు బాగా గుర్తు. విజయమ్మ దగ్గర ఎవరో ఆ మాట అంటుంటే అవన్నీ తప్పు, అలా అనకూడదు అని చెప్పి ఆవిడ మందలిచ్చింది.
ఉమ్.
ఒక పొలిటికల్ మహిళనే మందలించి వాళ్ళు సపోర్ట్ చేశారు.
ఉమ్.
నాన్న నమ్మొచ్చారు, నాన్న లేకపోయినా మేము మీకు అండగా ఉంటాం, నాతో పాటు లైఫ్ లాంగ్ పాలిటిక్స్ కంటిన్యూ చేయండి అని చెప్పి జగన్ సార్ మాట ఇచ్చారు. సో ఆ మాటతో అలాగే అన్నతో ఉండిపోయాను.
ఉమ్.
ఆయన పార్టీ పెట్టేంత వరకు వెయిట్ చేసి, కాంగ్రెస్లో కూడా నేను చేరలేదు, ఆయన కోసం వెయిట్ చేసి ఆయన పార్టీ పెట్టాక ఆయనతో పాటు అడుగులు వేస్తూ ఇప్పటి వరకు వస్తూనే ఉన్నాను.
అవును. సో ఇప్పుడు నెక్స్ట్ హ్యాట్రిక్ అంటారు అయితే?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నా కాన్స్టిట్యున్సీలో ప్రజల్లో నేను ఎప్పుడూ ఉంటాను.
ఖచ్చితంగా. అవునవును. ఉమ్.
వారికి ఏది కావాలన్నా వాళ్ళ కుటుంబ సభ్యురాలు ఒక సిస్టరు మంత్రి అయితే ఎలా ఉంటుందో అలా ఎవరైనా మా ఇంటికి రావచ్చు, ఏ సమస్య మీదైనా వాళ్ళు అడగచ్చు, ఏ పార్టీ వాళ్ళైనా రావచ్చు.
ఉమ్.
నా వల్ల అయినా సహాయం అందరికీ చేస్తూ ఉంటాను.
చాలా మంచి బ్యూటిఫుల్ ఫేజ్లో ఉన్నారు రోజా గారు. కానీ మేము దారిలో వస్తూ వస్తూ మీ పాత సినిమాలు పాటలని తిరిగేసినప్పుడు అంటే అనిపించింది మిమ్మల్ని ఏదో గ్లామర్ అని పరిమితం చేశారు, మీరు చూడటానికి బాగుంటారని.
<laughs>
బట్ మీరు యాక్టింగ్ ఓరియంటెడ్ క్యారెక్టర్స్ భలే చేశారు. అదే అంటే పెద్ద పెద్ద డైలాగులు అన్ని రకాలు.
నేను అన్ని రకాలు చేశాను. ఫోక్లర్ చేశాను, మైథలాజికల్ చేశాను, నక్సలైట్ బ్యాక్గ్రౌండ్ బ్యాక్డ్రాప్ ఇవి చేశాను, సోషల్ అవేర్నెస్వి చేశాను.
అదే. ఉమ్.
సో అన్నీ చేశాను.
ఉమ్. బాలు గారికి ఆ, మీ నాన్నగారు స్నేహితులు, బాగా క్లోజ్ ఫ్రెండ్ అనే విషయం చాలా సర్ప్రైజ్ అయ్యాను నేను ఎవరో చెప్తే నాకు.
బాగా క్లోజ్ ఫ్రెండ్. మళ్ళీ చూస్తే ఇప్పుడు నేను కంటెస్ట్ చేసిన నగిరిలో పీసీఎన్ స్కూల్లో ఆయన చదువున్నారు, వాళ్ళ మేనమామ వాళ్ళ ఇంట్లో ఉండి.
ఆ.
అది కూడా నాకు అలా కోఇన్సిడెన్స్ చూసారా, అక్కడ నాన్నకు ఫ్రెండ్, ఇక్కడ కాన్స్టిట్యున్సీతో కూడా కనెక్షన్ ఉంది.
ఉమ్. ఉమ్.
ఒకసారైనా ఆయన ఒక ఫంక్షన్కి పిలవాలి అనుకున్నాను నా కాన్స్టిట్యున్సీలో ఏదైనా పెద్ద ప్రోగ్రామ్ పెట్టి.
అదే.
అది అంటే ఐదేళ్ళు నేను అపోజిషన్లో ఉన్నా ఏం చేయలేకపోయా. ఆ తర్వాత ఈ గవర్నమెంట్ రాగానే కోవిడ్, ఆ కోవిడ్లోనే ఆయన చనిపోయారు. సో ఆయనను పిలిచి ఒక సన్మానం పెద్దగా చేద్దాం అనుకున్నా చేయలేకపోయా. సో ఖచ్చితంగా భవిష్యత్తులో ఆయన ఆయనది పెద్ద స్టాచ్యూ పెట్టి ఆయన పాటలన్నీ ఒక పెద్ద ఈవెంట్ లాగా చేద్దాం అనుకుంటున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్, చాలా గొప్ప సంకల్పం. I think Telugu ప్రజలు, ప్రపంచవ్యాప్త, అసలు భారతదేశ ప్రజలు, ఆయనకు ఒక భాష కాదు కదా, అన్ని భాషలు ఆయనవే. రైట్. అండ్ మీరు చాలా మోస్ట్ ఫోటోజెనిక్ ఫేస్ అని బాలు గారు కూడా చాలా సందర్భాల్లో అన్నారు. అది సో
నన్ను చూడగానే పాటలు పాడతారు, ఏడిపిస్తారు పాటలు పాడి నన్ను చూసి.
ఏ పాట పాడతారు? ఏ- ఏ పాట?
రోజావే చిన్ని రోజావే అని పాడతారు.
ఉమ్.
రోజ్ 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 రోజప్పు ఏదో ఒక సాంగ్ ఎదురొచ్చినప్పుడు. మేము సారథి స్టూడియోస్లో పాడుతా తీయగా బాలు సార్ వాళ్ళ సెట్టు, మాది వచ్చి మోడర్న్ మహాలక్ష్మి.
ఉమ్.
సో నాకు లాస్ట్ డే వాళ్ళకి ఫస్ట్ డే, లేదా వాళ్ళది లాస్ట్ డే నేను ఫస్ట్ డే, అట్లా ఆ డేట్స్ మ్యాచ్ అవుతాయి. ఎప్పుడో ఒకసారి ఎదురు పడుతూ ఉంటాం.
ఉమ్.
లేదా నాకు షూటింగ్ అయిపోతే సెట్లోకి వెళ్ళి పలకరించేసి వెళ్తాను. చాలా బాగా చూసుకుంటారు నన్ను.
ఉమ్.
మీరు స్టెప్పులు వేసేటప్పుడు కూడా ఎవరిని పొగడని.
ఆయనతో కూడా ఆయనతో కూడా ఒక సినిమాలో యాక్ట్ చేశాను.
అవును.
సాంగ్ ఉంటుంది, ఆ శ్రీదేవి గారు చిరంజీవి గారిది ఉంది కదా, అబ్బని కమ్మని దెబ్బ, ఆ సాంగ్ ఒకటి.
ఉమ్. ఉమ్, ఉమ్. తీయని దెబ్బ.
తర్వాత ఎన్టీఆర్ శ్రీదేవి ఆకు చాటు ఉప్పింది తడిసి ఒక మూవీలో అంకుల్కి నాకు డ్యూయట్ ఉంది.
ఉమ్.
అసలు భలే అల్లరి చేసాం ఆ రోజైతే, అంకుల్ని ఏడిపించేసాం.
ఉమ్.
ఆయన డాన్స్ అంటే అంత హెవీగా చేయలేరు కదా.
అందరాదు.
ఇంకా ఆ వర్షం వచ్చి ఆ వర్షంలో ఆకు చాటు పిందె తడిసే ఆయనకు ఫీవర్ వచ్చేసింది పాపం.
అయ్యయ్యో.
ఎక్కువ టేక్లు అవుతాయి కదా, వాటర్ వేస్తూనే ఉన్నారు. ఆ పిక్చర్లో నేను సంగీతం నేర్చుకోవడానికి వస్తాను బాలుగారి దగ్గరికి.
ఉమ్.
అప్పుడు సుధాకర్ కామెడీ ఆర్టిస్ట్ ఉంటాడు. అమ్మాయి అలా చూసిందంటే నేను లవ్ చేస్తున్నట్టు ఇలా మాట్లాడదని లేనిపోనివన్నీ బుర్రలోకి ఎక్కించి ఈ అంకుల్కి ఒక డ్యూయట్ పెట్టారు, ఊహ ఒక ఒక ఇల్యూషన్ లాగా ఒక సాంగ్ పెట్టారు.
ఊహ. అవును. ఉమ్.
సో నవ్వుతూ ఉంటారు అంకుల్.
మీరు డాన్స్లో మీ మిమ్మల్ని ఎవరు అందుకోలేరు, అంటే అంత మంచి డాన్సర్ మీరని, ఆ, అంటే one of the best dancers on screen Chiranjeevi గారు ఆయన అన్నారు. సో మీరు చాలా బాగా, మీకు ఇష్టం కదా డాన్స్ చిన్నప్పటి నుంచి?
నాకు డాన్స్ రాదు, డాన్స్ అంటే ఇష్టం.
ఉమ్.
డాన్స్ రాదని తిట్లు తిన్నాను సుందర మాస్టర్ గారి దగ్గర.
ఆ.
నాతో చేసిన హీరోయిన్లో మంచి డాన్సర్ అని చెప్పి ప్రభుదేవ గారి దగ్గర పొగిడించుకున్నా.
ఉమ్.
అంటే ఆయన పొగిడే విధంగా యాక్ట్ డాన్స్ చేశా.
ఉమ్.
సో ఒకే ఫ్యామిలీలో రెండు ఇది. అంటే నాకు first movie, second, third movie అప్పుడు డాన్సే రాదు. అసలు ఎట్లా నవ్వాలి, ఎలా మూమెంట్ చేయాలి కూడా తెలియదు. ఎప్పుడు తిడతా ఉండేవాళ్ళు సుందర మాస్టర్, ఎవరి అమ్మాయి ఎక్కడి నుంచి తెచ్చారు, డాన్స్ రాదు పాట రాదు అంటే.
ఉమ్.
ఆయన అంతా శ్రీదేవి గారు, జయప్రద గారు వాళ్ళతో చేసి సడన్గా నాకు ఏమీ రాకుండా నన్ను తీసుకొచ్చి డాన్స్ అనగానే సర్పయాగంలో బాగా తిట్లు తిన్నాను.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ప్రభుదేవ గారితో చేసినప్పుడు తను ఒక ఇంటర్వ్యూలో ఇచ్చారు, నాతో చేసిన హీరోయిన్లో శిల్పా శెట్టి గారు, రోజా గారు బాగా డాన్స్ చేస్తారని ఇచ్చిన్నారు అప్పుడు.
అవును.